Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఇంట్లోనే చాలా సింపుల్గా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు, చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఫస్ట్ నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మూడు ఇంగ్రీడియంట్స్తోనైతే ప్యాక్ రెడీ చేసుకోవాలా. ముందుగా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలా, మళ్ళీ ఒక స్పూన్ కోల్గేట్ వేసుకోవాలా. క్లినిక్ ప్లస్ షాంపూ ఉంటుందిగా, ఏదైనా షాంపూ వాడచ్చు, ఏం లేదు. ఒక ప్యాకెట్ మొత్తం షాంపూ వేసేసుకోవాలా. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. పసుపు అనేది మాకు గ్లూగా అవుతుంది, యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిది స్కిన్కి. షాంపూ అయితే సైడ్ ఎఫెక్ట్ అని ఏమి ఉండదు, షాంపూ మామూలుగా ఏం కాదు. కోల్గేట్ అయితే చాలా యూస్ అవుతుందంటే ముఖం మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ చేస్తూ ఉంటుంది. కోల్గేట్ ట్యాన్ మొత్తం రిమూవ్ చేస్తుంది. ముందుగా ఫేస్ అయితే వాష్ చేసుకొని ఉండాలి, ముఖం మీద అయితే ఏమి వాడకుండా అప్లై చేసుకోవాలా.
వాష్ చేసినాక స్కిన్ ఇలాగా ఇట్లా అప్లై చేసుకోవాలి.
ఫేస్ వాష్ చేసుకొచ్చాక పేస్ట్ అనేది మొత్తం చాలా క్రీమీగా ఉండాలా చేసుకున్నది. సో మొత్తం స్కిన్కి అయితే అప్లై చేయాలా.
లైట్
స్కిన్ అయితే చాలా బాగా గ్లో అవుతుంది వాష్ చేసినాక. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా అనుకున్నప్పుడు చేసుకొని వెళ్తే స్కిన్ కూడా గ్లోగా అలాగే వైట్గా అనిపిస్తూ ఉంటుంది.
మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలి.
మొత్తం ఫేస్ ద్వారా అప్లై చేసుకోవాలా, స్కిన్ మొత్తం అప్లై చేసుకోండి. చాలా మెల్లగా స్మూత్గా అప్లై అయిపోతూ ఉంటుంది, ఎక్కడ ప్లేస్ లేకుండా అప్లై చేసుకోండి.
ఫేస్ మొత్తం
అలాగే నెక్ కూడా అప్లై చేసుకోండి. ఫేస్కి అంతా అప్లై చేసుకొని నెక్ వదిలేస్తే గలీజ్గా అనిపిస్తుంది కాబట్టి నెక్ మొత్తము అలాగే స్కిన్ మొక్కు సైడు మీకు డార్క్ సర్కిల్ నెక్ ఎక్కువ ఉన్నాయి కదా, అటు సైడ్ కొద్దిగా ఎక్కువ తిక్కగా పెట్టుకోండి.
ఎక్కడ గ్యాప్ లేకుండా అలాగే పెట్టుకోవాలి.
మొత్తం అప్లై చేసుకున్నాక అయితే 10 మినిట్స్ అయినా వదిలేయాలా. 10 మినిట్స్ వదిలేస్తే కొంచెం డ్రై అయినట్టు అయితే ఉంటుంది. సో 10 మినిట్స్ వదిలేయాలన్నమాట. 10 మినిట్స్ తర్వాత మనము అలాగే వాష్ చేసుకోవద్దు, దానికి ఎలా రిమూవ్ చేయాలని కూడా నేను చూపిస్తాను.
అంటే పాటు రబ్ చేస్తాను.
చాలా బాగా అప్లై అయిపోయింది. కానీ పెట్టాక కొద్దిసేపు మండుతుందండి, కోల్గేట్ ఉంటుంది కాబట్టి మండుతుంది. సో భయపడకండి, సైడ్ ఎఫెక్ట్ అవుతుందని ఏం కాదు. తర్వాత కొంచెం బియ్య పిండి తీసుకొని దాని మీద మొత్తం ఇలా పెట్టుకుంటూ రావాలా. కొంచెం డ్రై అయి ఉంటుంది కదా 80%, అప్పుడు దాని మీద అప్లై చేస్తే బియ్యం పిండి అనేది అతుకుంటుంది. మంచిగా అప్లై చేసుకోవాలా, మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ అంతా పెట్టుకోవాలా, అప్లై అనేది చేసుకోవాలా మొత్తం. చూడండి నేను ఎలా అప్లై చేసి చూపిస్తున్నానో ఆ విధంగా అంతా అప్లై చేసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ ఆగండి. అది అప్లై చేసినాక కూడా 5 మినిట్స్ ఆగి రిమూవ్ చేయాలి. 5 మినిట్స్ ఆగాక మనము ఎలా రిమూవ్ చేయాలంటే డైరెక్షన్ ఆపోజిట్లో చేసుకుంటా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. మొత్తం అలా చేసుకొని స్కిన్ అనేది కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇలా డైరెక్షన్ ఆపోజిట్లో చేసుకుంటేనే బాగుంటుంది. మొత్తం రిమూవ్ అయినాక కూల్ వాటర్తో వాష్ చేసుకుంటే ఎలా ఉంటుందని మీకు ఫేస్ అనేది నేను చూపిస్తాను. సో వాష్ చేశాకైతే చూడండి స్కిన్ అయితే చాలా స్మూత్గా అనిపిస్తూ ఉంటుంది, అలాగే గ్లో కూడా అనిపిస్తూ ఉంటుంది. స్కిన్ అయితే మొత్తం మొహం మీద కొంచెం చేతి పెడితే స్మూత్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you.